chicken fry చేయడానికి ముందుగా మనం chicken వాష్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, స్పూన్ ఉప్పు, 3/4 కేజీ చికెన్కి స్పూన్ ఉప్పు సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు స్పూనున్నర, పెరుగు ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుంది. అయితే ఒక స్పూన్ చాలు, ఎక్కువ వేసుకోకూడదు. అయితే ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నాను. కార్న్ఫ్లవర్ 3 స్పూన్లు వేసుకోవాలండి, 2. దీంతో పాటు ఒక నిమ్మకాయ బద్ద హాఫ్, జీలకర్ర ధనియాల పౌడర్ అండి కలిపి మిక్సీ పట్టుకుంటాను. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కలిపేసుకోవటమేనండి. మిక్స్ చేసేసుకొని కారం స్పూనే వేసాను కదా, చూసి వేసుకుంటే మంచిది. ఇలా పావు గంట సేపు పెట్టుకోవాలండి పక్కన బాగా కలిపి. నాకెందుకో కారం తగ్గినట్టుగా అనిపిస్తుంది. స్పూనున్నర వేసాను కదా, కావాలనుకుంటే టేస్ట్ని బట్టి ఇంకా వేసుకోవచ్చు. పావు గంట తర్వాత స్టవ్ పైన ఆయిల్ పోసుకొని ఒక బాణీలో ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ స్లోగా ఒక్కొక్కటి వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఒక్కోసారి కొన్ని ముక్కలు పేలుతూ ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎక్కువ హైలో పెట్టుకున్న మాడిపోతుందండి. అందుకని ముక్కలు వేసిన వెంటనే తిప్పకూడదు, ఒక సెకండ్ అలా ఆపాలి. ఆపిన తర్వాత తిప్పుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఇంకా వేగనివ్వాలండి. ఇంకొంచెం కలర్ వచ్చేదాకా ఉంచుదాము. మనకు కావాల్సిన కలర్లోకి chicken ముక్కలు వేగిపోయాక ఒక హాట్ బాక్స్లోకి తీసుకోవాలండి.
కప్పు ఉన్నది.
ఇక్కడ లేకరా ఒక్క నిమిషం పూజ నాకు ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. ఇంకా సరిపోతుంది అనుకుంటూ ఉంచుకుందాం. మరీ గట్టిగా ఉంటుంది, బాగా కలర్ వస్తే బాగోదు. మన ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు కదా. ఒక్కొక్క ముక్క సరిగ్గా యాగలేదు, అందుకే చూసుకొని తిప్పుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టి.
chicken ముక్కలు వేయించేసుకున్న తర్వాత ఏం చేయాలంటే వేరొక బాణీలో 2 గరిటెలు ఆయిల్ పోసేసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. కొంచెం వేగనిద్దాం, దోరగా వేగనివ్వాలండి. కొంచెం వేగాక లైట్గా హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందామండి ముక్కలు పడటానికి. ఏం చేసేసుకుందాం, కొద్దిగా ఇలా వేగిపోయాక ఇందులో కావాలంటే chilli sauce, tomato sauce, soya sauce కూడా వేసుకోవచ్చు. కానీ అవేమి యూస్ చేయట్లేదండి, నేను వాడను అసలు. ఇలా వేగిపోయాక మనం వేయించి పెట్టుకున్న ముక్కల్ని వేసేసేసుకుందామండి. వేసేసుకుని ముక్కలకు పట్టేలాగా తిప్పుకుందాం. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకుందామండి. దింపే ముందు కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
బాక్స్ ఉంది కదా మనం మన ఇంట్లో ఇది.
వేసుకుని బాగా కలిపేసుకోవటమే. ఇప్పుడు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం.